రైసు కొంచెం పదన ఉన్నది కదా ఇంతకుముందు, ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా. బంద్ చేసిన అప్పుడే బంద్ చేసిన కాబట్టి ఇప్పుడు ఏ పదం లేదు చూడు, ఎంత బాగుంది. ఇట్లా పుల్లలు పుల్లలు ఉంటుంది. ఇట్లా ఇట్లా తింటుంటే కూడా పిల్లలకి ఇట్లా ఇష్టం ఉంటుంది, మనకు కూడా ఇష్టం ఉంటుంది. ఈ రకంగా ఇట్లా అంటే ఇట్లా రావాలి, పొడి పొడిగా.
పొడి పొడిగా
ఇంకా చల్లగా అయినా కొద్ది ఇంకా గుంజుకుంటుంది.
ఇక్కడ కర్రీ,
రకంగా ఇక్కడ aloo kurma,
aloo kurma ready. రెడీయా?
ఎంత బాగా వచ్చింది చూడండి. అట్లా బఠానీలు పిల్లలు ఎంజాయ్ చేస్తారు, బఠానీలు వేసినా కానీ. అట్లా మనకు ఇట్లా ఈ గ్రేవీలా ఈ రకంగా ఉన్నదంటే కొంచెం చల్లగా వరకు ఇంకా దగ్గరికి వస్తుంది. ఇంత బాగా పలసగా ఉన్నదని మీరు అనుకోకుండ్రి. ఇట్లా కొంచెం చల్లగా అయితే గడ్డోలు అవుతుంది. ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా, ఈ రకంగానే సరిపోతుంది. ఇట్లా ఇట్లా ఎంత బాగా వచ్చింది చూడండి.
సూపర్.
ఇట్లా aloo kurma,
రెండిటి కాంబినేషన్ అదిరిపోతుంది.
aloo kurma ఎంత బాగా వచ్చిందో టేస్ట్ లెవెల్. ఇక కమ్మతనంలా మనం ఏం చెప్పలేము. ఇక వాళ్ళు చేసుకొని మనకు లైక్ కామెంట్ ఇస్తారు, అంత బాగుంటుంది. ఇక టేస్ట్ ఓ లెవెల్. నాకైతే గుమ్మగుమ్మలు వాసన వస్తుంది, ఇల్లంతా గుమ్మగుమ్మలు వస్తుంది.
అవును.
ఎంతో పెద్ద పెద్ద బిర్యానీ చేసినా కానీ ఇంత గుమ్మగుమ్మ ఉండదు, అంత కమ్మగా వస్తుంది. ఆలు అంటే బాగా ఇష్టం ఉంటుంది ప్రతి పిల్లలకు, మనకు, అందరికీ. నాకైతే ఇష్టమే, తేజకి ఇష్టమే, ఇది బాగుంటుంది. ఇక ఇదైతే ఇది కాంబినేషన్ అయితే ఓ లెవెల్.
రెండిటి కాంబినేషన్ అదిరిపోతుంది. సూపర్.
ఇదైతే పొలానైతే పొలానో పలానో అంటారు. మీదైతే మేము మా రోజులల్లో బిర్యానీ బిర్యానీ అంటుంటే, ఏ దేశం అంటే కానీ వెజిటేబుల్ బిర్యానీ ఇట్లా అంటుంటిమి, ఇట్లా అంటుంటిమి.
పలావ్,
ఇప్పుడు పలావ్ అంటుండ్రు, ప్రతిది గుడక చేంజ్ చేసిండ్రు. అదే అదే ఇది, ఇదే అది, అంతే. అప్పుడు అన్నీ క్యాప్సికము మనము ఏంటంటే చెండలు అవన్నీ బీన్స్ అన్నీ వేసి అట్లా చేస్తుంటి.
బీన్స్.
పప్పులు కూడా వేసి చేస్తుంటి, పెసరపప్పు వేసి అట్లా చేస్తుంటి. ఇక మనం కూర లేకున్నా కానీ అట్లా తింటాము, మీరు తింటారని చిన్నగా ఉన్నా కానీ అట్లా చేస్తుంటి. ఇక ఆ రకంగా ఈ రకంగా అన్ని రకాలు తింటాం. ఇగో aloo kurma అంటే రెడీ.
రెడీ.
కమ్మతనానికైతే ఏం చెప్పలేము, ఇక అంత కమ్మ ఉంటుంది. ఇక మీరు లైక్ కామెంట్ అయితే ఇర్రి. ఇక మనమైతే ఏ దాంట్లో మనం తగ్గిపోతలేము, ఇక తగ్గము అంతే. టేస్ట్ మాత్రం తగ్గేదే లేదు. ఇక మనము ఏ దాంట్లో అయినా ఇక మీరైతే లైక్ కామెంట్ ఇస్తారని నాకు నమ్మకం. మంచి సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే ఇది ఏంటంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇది ఇవన్నీ మనం చేసిన వంటలు కూడా పాతకాలం ఫుడ్లు ఇప్పటి ఫుడ్లు అన్నీ చెప్తున్నా, అన్నీ తింటున్నా కాబట్టి అన్నీ చెప్తా మీకు. టేస్ట్ చూస్తూనే చేస్తాను. సరే, అందరికీ నమస్తే. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే ఇగో aloo kurma ఏంటంటే పులావ్ రెండు వేస్తున్నా. ఇది ఏంటంటే ఇప్పుడు పిల్లలకు బాగా ఇష్టం. మన ఇంటికి చుట్టాలు ఎవరైనా గెస్ట్లు ఎవరైనా వచ్చారనుకో, ఇంత మంచి చేసిర్రు ఏందనుకుంటారు. ఏం లేకున్నా మనకి ఇంట్లో ఉన్న ప్రాసెస్ తోటి మంచిగా కమ్మతాం, మనం కూడా వేసుకుని తినచ్చు.
హ్మ్.
ఇంట్లో ఏంటంటే ఇట్లా వెజిటబుల్ తోటి పిల్లలకు ఇప్పుడు స్కూల్ బంద్ ఉన్నాయి, మంచిగా వేసుకుని తింటే వాళ్ళకు ఇష్టపడతారు, బట్టి రైస్ తింటారు, అంత బాగుంటుంది. ఇక మనము కుర్మా అన్నది ఇక అది మనం వేసుకుని తినచ్చు పెద్దలు. ఇది బట్టి పిల్లలకు టేస్ట్ సూపర్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఎప్పుడెప్పుడు చేస్తా కాబట్టి తేజకైతే బాగా ఇష్టం, తేజకి ఇష్టము, మన్మరాళ్ళకి ఇష్టం కాబట్టి మీకు గుడక చూపిస్తున్నా.
ఆలుగడ్డ కుర్మా గూడా పిల్లలు ఇష్టంగా తింటారు.
పిల్లలు ఇష్టంగా తింటారు, ఇష్టంగా తింటారు.
ఆలుగడ్డలు ఇష్టంగా తింటారు. హ్మ్.
అది ఏంటంటే కొంచెం పెరుగుతో చేస్తాం కాబట్టి వాళ్ళకి చల్లదనం గుడక మంచిది, కమ్మగా.
హ్మ్. అవును.
అది అసలు ఆ కర్రీ అన్నది వద్దు అన్న అనిపించేది, పిల్లలకు గుడక వద్దు అనిపించేది. అది మళ్ళీ ఆ రైస్ తోటి aloo kurma అన్నది కమ్మతనం అంటే ఇక సూపర్ కమ్మతనం. చేసి చూపిస్తే మీ కమ్మతనం అన్నది ఎట్లొచ్చింది ఏమొచ్చింది అన్నది మీరు చూస్తారు. ఇక చూసి అయితే ఒకసారి చేసుకుంటే 10 సార్లు చెప్తారు మీరు. ఇక ఇది అంత కమ్మ ఉంటుంది.
హ్మ్. అవునవును.
ఎప్పుడెప్పుడు పిల్లలు సెలవులలో వస్తారు కదా, నేను ఎప్పుడు చేస్తూనే ఉంటా. ఎందుకంటే ప్రతి సంవత్సరం వస్తారు, ఇప్పుడు ఎండాకాలంలో వస్తారు. వస్తే వాళ్ళకు ఇట్లా ఇష్టం ఉంటుంది. ఇక ఈ రకంగా చేస్తే వాళ్ళు కమ్మతనం తింటే తేజ గుడక ఎప్పుడెప్పుడు చేసిస్తూనే ఉంటాయి.
నాన్ హ్మ్.
మీకెందుకు చూపించద్దు, మీకెందుకు పెట్టద్దు అన్నది వచ్చి తేజ నేను చేస్తారా, వాళ్ళు తింటారు, వాళ్ళు చేసుకుంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళు గుడక పెద్దవాళ్ళు గుడక ఇంట్లో మొగోళ్ళు గుడక ఇష్టపడతారు. ఇది అసలు ఎట్లా చేసినావు aloo kurma అంటే గింత మంచిగా చేస్తావా అన్నది గుడక వస్తుంది. కర్రీ గుడక, ఆ కర్రీ గుడక అంత బాగుంటుంది. మనము కమ్మతనంలో చేసుకుందాం. సరే చూపిస్తా, ఇది ఒకసారి చూపిస్తా.
హ్మ్. చూపెట్టు మమ్మీ.
ఇక నేనైతే ఒక గ్లాసు తీసుకుంటున్నా, ఈ గ్లాసు తీసుకుంటున్నా.
సరే.
ఈ పాత బియ్యం అయితే మీరు వాటరు ఎట్లా పోసుకోవాలన్నది నేను చెప్తా. ఇది కడుక్కొని వస్తా.
హ్మ్. బాస్మతి రైస్.
2 సార్లు బాస్మతి రైస్, వట్టి రైస్ కూడా చేసుకోవచ్చు మనము ఇంట్లో.
హ్మ్.
బీపీటీ రైస్ తోటి కూడా బాస్మతి రైసే ఉంటే వేసుకోవన్నా అని కూడా అనుకోవద్దు, ఎందుకంటే వట్టి రైస్ ఉన్నా చేసుకోవచ్చు. ఇక బాస్మతి రైస్ అంటే చుట్టాలు వస్తే చేస్తారు, ఎవరైనా వస్తే చేస్తారు, చేయొచ్చా చేయొద్దా అన్నది వస్తుంది మీకు. ఇక మనకు బీపీటీ రైస్ కూడా చేసుకోవచ్చు, ఏ రైస్ తోటైనా చేసుకోవచ్చు, మీ ఇష్టం ఉన్న రైస్ తోటి చేసుకోండి. ఈ పాత బియ్యం కాబట్టి ఇక కడిగి 2 సార్లు కడిగినాక నీళ్ళు ఎన్ని పోస్తా అన్నది నేను ఇప్పుడైతే నేను వాటర్ పోసుకునే చూడండి. ఈ ఒక గ్లాసు రైస్ తీసుకున్నా కదా, ఇది ఒక గ్లాసు పోస్తున్నా, 2 గ్లాసులు. ఇక 2 గ్లాసుల పావు పోస్తున్నా, పాత బియ్యం కాబట్టి పావు పోస్తున్నా, సగం పోస్తలేను, పావు పోస్తున్నా. నాన్న ఒక అర్ధ గంట నానినాక మనం ఎట్లా చేసుకుందామన్నా చూపిస్తే. ఇక నేను ఆలుగడ్డలు కూడా ఉడికించుకుంటా, ఇటు పక్కకు పెట్టేసిన అర్ధ గంట నానని ఇవి, అర్ధగంట నానిన తర్వాత ఇప్పుడు ఏంటిది రైస్ ఉన్నాయా, ఇగో ఆలుగడ్డలు కడిగి మంచిగా కడిగి పెట్టిన, ఇట్లా నిండా మునిగేటట్టు పోయండ్రి ఆలుగడ్డలు అన్నది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇట్లా నిండా మునిగేటట్టు పోస్తే మంచిగా ఉడుకుతాయి. ఉడకబెడదాం ఇప్పుడు. ఇక ఆలుగడ్డలకు మనం ఉడికే వరకు అవి నానతాయి బియ్యం. మనం ఆనియన్ అవన్నీ కట్ చేసుకుంటాం. ఇవన్నీ ఈడ పెట్టుకున్నా కానీ ఇక ప్రాసెస్ మీకు అర్థం కదా, లేచేటప్పుడు చూపిస్తాను సరేనా. మధ్యలో కట్ చేసుకొని మనము ఇట్లా పొట్టు తీసేసుకోవాలి. మధ్యలో కట్ చేసి మనము ఉడకబెట్టేటప్పుడే, ఇప్పుడు కట్ చేసినా అనుకోకుండ్రి, ఇట్లా మధ్యలో కట్ చేసి తెలియని వాళ్ళ గురించి చెప్తున్నా, వంట చేయరాని వాళ్ళ గురించి చెప్తున్నా. మనము ఏ షేప్లో కట్ చేసుకోవాలన్నది మన ఇష్టం. ఇది
పెద్దగానే ఉండాలి.
పెద్దగా మీరు పెద్దగానే కావాలంటే పెద్దగా కట్ చేసుకోండి, చిన్నగా కావాలంటే చిన్నగా, అంతే.
ఇట్లా 4 పీసులు.
4 పీసులు. ఇప్పుడు స్టవ్ ముట్టించుకున్నా చూడండి. మనము రైస్కి అయితే పలావుకు ఇక పలావ్ ఎట్లా చేస్తా అన్నది కొంచెమే ఆయిల్ ఈ స్పూన్ తోటి, చిన్న స్పూన్ కదా, ఈ స్పూన్ తోటి పోసిన రెండు పోసిన.
పలావ్కి ఇప్పుడు
నెయ్యి మీకు ఫ్లేవర్ నచ్చదు అనుకో నూనెతో చేసుకోండి, నచ్చింది అనుకో మాకు నచ్చుతుంది నెయ్యి నచ్చుతుంది కాబట్టి మీరు తినే ఒక టీ స్పూన్ తోటి వేసినా సరే టీ స్పూన్ ఉంటుంది అది. చెక్క, 2 ఇలాచీలు, ఈ దొడ్డు ఇలాచి అదేంటంటే బ్లాక్ది, ఇగో గ్రీన్ 2. ఆ ఇలాచి అన్నది బ్లాక్ది బాగుంటుంది, ఉంటే వేసుకోండి, లేకుంటే జాపత్రి. ఇగో స్టారు, 4 లవంగాలు, ఇగో బిర్యానీ ఒక ఆకు వేసుకో. ఇది బండ పువ్వు అంటారు, మీరు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది.
సూపర్ మార్కెట్లో దొరుకుతుంది.
ఇది ఏంటని మీరు కొంతమందికి తెలియని వాళ్ళు కూడా అడుగుతారు, వంట గురించి చాలా మందికి తెలియదు అంటారు కాబట్టి నేను చెప్పవలసి వస్తుంది. టీ స్పూన్ తీసుకున్నాను, టీ స్పూన్తో చెప్తాను. హాఫ్ టీ స్పూను ఒక గ్లాస్కు సాజీరా. మీకు అన్నీ క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను నేను, అర్థమయ్యేటట్టు చెప్తా. కానీ ఒక గడ్డ, ఇంతంత గడ్డ ఆనియన్ చూడుండ్రి, పక్క చూడుండ్రి. ఏంటంటే ఎట్లా చేసుకుందాం టేస్ట్ బాగుంటుంది. మనము ఇట్లా చూపించుకు మీకు పెద్దగా అనిపిస్తుంది కావచ్చు ప్రాసెస్. ఇక ఏంటంటే ఇది మనకు సింపుల్గానే అయిపోతుంది. తీసుకుంటే డబ్బాలకి వెళ్ళి తీసుకుని మీకు ఇట్లా వేసి ఉడుకు ఇట్లా చూపెట్టవలసి వస్తుంది నాకు. ఇగో పచ్చిమిర్చి, టమాటా ఉడక మంచిగా ఉడకాలి. కరివేపాకు కొంచెం ఉంటే మీరు కరివేపాకు వేసుకోండి, కానీ అన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఇక పుదీనా ఫ్లేవర్ గురించి, ఇగో కొత్తిమీర కొంచెం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మంచి గోలాలి, గోలితేనే మంచిగా ఉంటుంది. జర మీడియం మంట పెట్టుకొని వేసుకోండి. ఎందుకంటే మంట బాగా పెడితే ఉడక గిన్నెలు మాడిపోయి ఖరాబ్ అవుతాయి. ఆ రోజులల్లో మిప్పకల మీద వేస్తుంటే, మిప్పకల మీద వేసి కమ్మ ఉంటుండే. ఇక ఎంత కమ్మ ఉంటుండేనో అట్లా మంచిగా ఉంటుండే. సన్న మంట మీదనే మనము ఆలస్యం అవుతుంది కానీ సన్న మంట మీద వేసుకోవాలి. టమాటా అన్నది ఉడకాలి, మంచిగా ఉడకాలి.
హ్మ్.
ఇట్లా టమాటా అన్నీ గోలాలి. ఆనియన్ అయినా టమాటా అయినా కానీ పచ్చితనం పోయేదాకా ఇట్లా గోలించుకోవాలి. ఇగో ఎంత బాగా ఉడికింది చూడు, మీకు కనిపిస్తుందా చూడండి. ఇట్లా ఈ రకంగా మనం ఎట్లా చేసుకోవాలనేది పక్క చూడాలి. పక్క చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏదైనా. ఇప్పుడు గరం మసాలా 1 టీ స్పూన్ వేసుకుందాం. ఇందులో అన్నీ కలిసినే ఉన్నాయి కదా, మన ఇంట్లో ఉన్నది గరం మసాలా ఇదే. నేను ఇంత చేసింది, నేను కొనుక్కొచ్చిన. మీకు ఉండదు అనుకో బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకోండి. మనకు ఏంటంటే మనం ఉప్పు వేసుకుంటాం కదా, ఉప్పు ఉప్పు ఉండాలి వాటర్. మనం రైస్ వేసినాక ఉప్పు ఉప్పు ఉండాలి మన వాటర్, అంటే అన్నం కమ్మ ఉంటుంది.
హ్మ్.
అట్లే కొంతమందికి అట్లే తినాలనుకుంటారు, కర్రీ వద్దనుకుంటారు, తినచ్చు కుడక. అట్లా కర్రీ తిన్నా కుడక ఏం కాదు, ఆ రకంగా మంచిగా ఉంటుంది. ఉప్పు బాగా ఏమి ఎక్కువ కాదు. ఇక ఏంటంటే ఉప్పు ఉప్పు ఉండాలి వాటర్ మాత్రం మనం రైస్ వేసినాక. ఇప్పుడు వేసుకుందాం, రైస్ ఉడికింది. ఇప్పుడు ఉప్పు గరం మసాలా వేసినా కదా, మనము ఇప్పుడు కొలిచి పోసుకున్నాం. ఇప్పుడు ఏంటంటే ఒక గ్లాసు రైస్కు 2 గ్లాసుల పావు పోసిన కాబట్టి మనకి ఎండాకాలము మంచిగా అన్నం మంచిగా అవుతుంది. గట్ల బాగా మెత్తగా కాదు. పాత బియ్యం, కొత్త బియ్యం అయితే రెండే పోసుకోరు, పావు పోయకూడదు. పావు పోస్తే ఏంటంటే ఎక్కువ మెత్తగా అవుతుంది. మీరు 2 గ్లాసులు పోసుకోరు. ఇప్పుడు పావు ఎక్కువ పోస్తున్నా, పాత బియ్యం కాబట్టి పావు ఎక్కువ పోస్తున్నా. ఇక పాత బియ్యం అయితే రెండైనా పోసుకుంటారు కానీ బాగా డ్రైగా అవుతుంది ఎండాకాలం. మనం బియ్యం మీదకి చూసుకొని పోసుకోండి వాటర్ అయితే. ఇప్పుడు నేనైతే చెప్తున్నా.
వాటర్‌తో సహా పోసేసి.
వాటర్తో సహా ఇప్పుడు కొలిచిపోసినా కదా, మనం బియ్యం నాన్నే కదా, ఇన్ని విటమిన్స్ అన్నది పోవద్దు. మనకు తింటే గుడక మనకు పోషక విలువలు అన్నది పోవద్దు. నానబెట్టిన బియ్యం మంచిగా కడుక్కున్నాం కదా, మంచిగా ఉంటుంది కదా. ఇగో ఈ రకంగా ఇక మనము ఇట్లా మీరు చూడరనుకో, ఇప్పుడు ఏంటంటే మీకు తెలియదు, నాకైతే ఇప్పుడు కరెక్ట్ తెలుసు. నేను ఎప్పుడు సైజు కూడా మీ గురించి సైజు వస్తున్నా చూడండి. ఉప్పు ఉప్పు ఉన్నదా ఎట్లున్నది? ఉప్పు ఉప్పు ఉన్నది. ఇప్పుడు కరెక్ట్ అవుతుంది. కొంచెం ఉప్పు ఉప్పు రావాలి వాటర్. సముద్రం నీళ్ళు ఎట్లుంటాయి, సముద్రంలో నీళ్ళు ఉప్పు ఉప్పు ఉంటాయి చూడు, ఆ రకంగా ఉండాలి. ఆ రకంగా ఉంటేనే ఇక మనకు అన్నం పర్ఫెక్ట్, అంత పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
హ్మ్.
ఎక్కువ మంట పెట్టుకుందాం. తక్కువ మంట ఏ టైంలో పెడదామన్నది పక్క చూపిస్తాను. ఇక తక్కువ మంట పెట్టి మూత తీస్తా. ఇగో ఈ రకంగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు తక్కువ మంట పెట్టుకోవాలి మనము ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఎట్లా ఉడికిందని చూసుకున్నందుకు ఇట్లా చూసుకుంటే క్లియర్ కావాలి. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి కదా, కరెక్ట్ అయిపోతుంది. ఇట్లా పెద్ద పలుకు మీద ఉన్నది ఈ నీరు మొత్తము ఇంకే వరకనే నేను చూపిస్తాను, లాస్ట్కి చూపిస్తాను మీకు ఎట్లా ఉడికినాక ఎట్లా. ఇప్పుడు సన్న మంట పెట్టేసుకున్నా, సన్న మంట మీదనే మనము మగిలని కిందేమో చూస్తా. ఉడికింది. ఇప్పుడు నీరంతా గుంజుకుంటుంది. ఇట్లా
హ్మ్.
ఉడికింది. ఇప్పుడు ఒక స్పూన్ బట్టి చూపిస్తాం మీకు. పోనీ షాక్ అన్న స్పూన్ దీన్నే బట్టి చూపిస్తాం.
దీన్నే బట్టి
పోనీ ఓ ఇట్లా అంటే కొంచెం పదన ఉంటుంది, ఏం కాదు, ఇది గుంజుకుంటుంది. ఇగో గుంజుకుంటుంది, ఏం కాదు, గుంజుకుంటుంది.
కొద్దిగా గుంజుకుంటది.
అది ఈ వేడి మీద గుంజుకుంటుంది. ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా.
హ్మ్. రెడీ పలావ్.
రెడీ పలవరం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం మనం. ఈ స్పూన్ పోస్తున్నా, ఎక్కువ వద్దు. ఇప్పుడు ఒక గడ్డ ఆనియన్, ఇంత గడ్డ aloo kurma గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే ఎంత కమ్మ ఉంటుందో. మనమైతే ఆయిల్ ఎక్కువ వేస్తలేము. ఇగో ఆయిల్ ఈ స్పూన్ పట్టద్దు అంటారు కదా, ఇగో మీకు ముందే చెప్తున్నాయి. ఈ స్పూన్ అన్నది లబ్బర్ది కాదు, ఇది కాల్టీది.
హ్మ్.
ఈ స్పూను లబ్బర్ది కాదు, మనం ఇలా పెట్టినా కూడా మంచిదే. ఈ నాన్ స్టిక్ పెట్టద్దు అంటారు వాళ్ళ ముందు చెప్తా, ఏది న్యాచురలే అంతే. నేను ఇక మేము గట్ట వడ్డీ సాటు కోట్ చేసేదేం లేదు, ఏ సాటుకు ఉండదు.
హుహు.
పచ్చిమిర్చి వేస్తుంది ఇప్పుడు ఒక 2 కరివేపాకు, వీటితోటి అన్నిటితోటి గోలాలి. పుదీనా. aloo kurma అంటే ఎక్కువనే ఉండాలి. కొంచెము సాల్ట్ వేసుకుందాం మనం. సాల్ట్ వేసుకుంటే జల్దీ మగ్గుతుంది ఆనియన్ అన్నది. మళ్ళీ తర్వాత అవసరం ఉంటే వేసుకోవాలి. 1 టీ స్పూన్ వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ ఫ్రెష్గా దంచేయరు. ఇట్లా కలపాలి. చూపెట్టు, మాడనీయద్దు, స్లో మంట మీదే వేస్తున్నా. ఇప్పుడు పసుపు టీ స్పూన్ల సగం పసుపు. బాగా కారం లేదు, సప్పటి కారం ఇది. నేను 2 టీ స్పూన్లు వేస్తున్నా. ఒక 2 మిరపకాయలు వేసిన కదా, బాగా కారం. మనం కారము తినడానికి మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకోరు, ఎందుకంటే కారం బాగుంటుందేమో అని మీరు అనుకుంటారు. మరి కారం బాగుంటుంది, సప్పటి కారం, సప్పటి కారం కాబట్టి కారం బాగుంటుంది. మీరు కారం బాగుంటుందని మీరు అనుకుంటారేమో అనిపిస్తుంది. ఇక ఫస్ట్లో మాత్రం అన్నారు, కానీ ఇప్పుడు ఎవరేమంటలేరు. ఎందుకంటే కారం కాల్తీ ఉండి మనకు సప్పటి కారం వాడితే ఏం కాదు. ఇక ధనియా పౌడర్ 1 టీ స్పూన్, జీరా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ కలిపేసుకుందాం. ఇప్పుడు కలిపేసుకొని ఇప్పుడు పెరుగు,
ఇంకా సాల్ట్ అదే సరిపోతుందా?
సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చా?
ఇప్పుడైతే ఎక్కువ వద్దు. రైస్లో వేసిన కదా నేను, రైస్లో వేసిన కదా 2 టీ స్పూన్లు వేసిన కదా, మనకు ఇంట్లో తక్కువ వేసుకోర్రి.
హ్మ్.
రైస్లో తక్కువ వేసుకుంటే ఇంట్లో ఎక్కువ వేసుకోర్రి. మనం రైస్ తోటి వాడతాం కదా. ఇప్పుడు రైస్ బట్టిగా తినాలనుకుంటాం, అలా కరెక్ట్ వేసిన ఇప్పుడు అట్లా ఇంట్లో తక్కువ వేసినా వేస్తున్నాం, మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఈ కప్పు పెరుగు, ఈ పెరుగు కూడా సప్పటి వేసుకోర్రి, బాగా పుల్లటి వేసుకోకుర్రి, పుల్లటిది మంచిది వేసుకోర్రి, ఫ్రెష్ వేసుకోర్రి.
హ్మ్.
ఫ్రెష్ వేసుకుంటేనే బాగుంటుంది. ఈ కప్పు వేస్తున్నా, మీకు కొలత చూపించాలి. ఇక ఆలుగడ్డలు మాత్రము ఇంకా ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ వేసుకోరు, మాకు ఒడవదు కాబట్టి ఆలుగడ్డలు ఎక్కువ వేయాలి. ఎందుకంటే ఇంకా 2 ఉడికేసుకోవచ్చు దీంట్లో మనం తినేదాని మీదకి. స్లో అంటే పెట్టి ఇట్లా కలుపుండ్రి, ఎందుకంటే మనకు పలిగిపోయినట్టు అవుతుంది. ఇంకా మనకు అంత పెరుగు కూడా స్లో మంట మీద పలగది పెరుగు, మన స్లో మంట మీద ఇట్లా కలిపేసేది చూడు. ఇప్పుడు ఆయిల్ ఇడవాలి, ఇడిచినాక మంచిగా ఉడకాలి. ఇది ఏంటంటే పెరుగు పెరుగు కనిపించద్దు. ఇక ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. సన్న మంట మీద ఒక 5 నిమిషాలు ఉడకని. ఇప్పుడు పెరిగేసినప్పుడు గడ్డలు అనిపించింది కదా, ఇప్పుడు ఏమైనా కనిపిస్తుందా? ఇట్లా ఆయిల్ ఇడవాలి, ఇట్లా ఉడకాలి, ఈ రకంగా ఉడకాలి. ఎంత బాగుంది చూడు, కమ్మగా వస్తుంది ఇది. ఇక ఇప్పుడు బఠానీ వేస్తున్నా, అప్పుడు ఉడికేసుకోవచ్చు. ఆలుగడ్డలతో ఉడుకుతాయి కదా అని మీరు ముందు వేసుకుంటే ముందు వేసుకోర్రి, మీ ఇష్టం. కానీ వాటినే ఉడికిపోతాయి ఇవి, పచ్చి బఠానీ కదా. ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాం. కొంచెం మంట ఎక్కువ పెడుతున్నా. ఇట్లా వేసినప్పుడు కొద్దిగా ఎక్కువ పెట్టుకోవాలి ఆలుగడ్డలకు వేసిన. ఇప్పుడు వాటరు మనకి ఎన్ని అవసరం ఉంటే అన్ని పోసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత గ్రేవీ కావాలి, ఏం కావాలన్నది. ఇది ఉడకాలి కాబట్టి నేను ఒక గ్లాస్ పోసిన, ఈ గ్లాస్ పోసిన గ్రేవీ కావాలి అంటే ఉడికే వరకునే చిక్కతనంగా వస్తుంది.
గ్రేవీ కావాలి.
ఆలుగడ్డలు వేసినాం కదా ఉడుకుతుంది ఇట్లా. ఇప్పుడు గరం మసాలా ఒక టీ స్పూన్ల సగం వేసుకోండి గరం మసాలా. కస్తూరి మెంతి, కస్తూరి మెంతి అంటే మనకు ఇది మెంతి ఆకు ఉంటుంది కదా, ఆ స్టోర్ చేస్తారు, అది ఎండబెట్టి కస్తూరి మెంతి అని తెలియని వాళ్ళకి చెప్తున్నా. కస్తూరి మెంతి అంటే మనకు మెంతి ఆకును స్టోర్ చేస్తారు. ఎందుకంటే ఎండబెట్టి ఇట్లా ఇట్లా నలవాలి, ఇట్లా నలుస్తేనే మనకు ఇట్లా ఆకులు ఆకులు ఉన్నది, ఇట్లా నలిచేస్తున్నాం.
దీంతో టేస్ట్ బాగుంటుంది. ఉడకనిగా ఒక 5 నిమిషాలు సన్న మంట మీద ఉడికిస్తాం. సన్న మంట పెట్టుకుంటే ఉడకని దగ్గరకు వచ్చినాకనే చూపిస్తాం. ఒక 5 నిమిషాల వరకు దగ్గరకు వస్తుంది, చూపిస్తాం. రైస్ కొంచెం పదన ఉన్నది కదా ఇంతకుముందు, ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా. బంద్ చేసిన అప్పుడే బంద్ చేసిన కాబట్టి ఇప్పుడు ఏ పదం లేదు చూడు, ఎంత బాగుంది.
హ్మ్.
ఇట్లా పుల్లలు పుల్లలు ఉంటుంది. ఇట్లా ఇట్లా తింటుంటే కూడా పిల్లలకి ఇట్లా ఇష్టం ఉంటుంది, మనకు కూడా ఇష్టం ఉంటుంది. ఈ రకంగా ఇట్లా అంటే ఇట్లా రావాలి పొడి పొడిగా.
పొడి పొడిగా. హ్మ్.
ఇంకా చల్లగా కొద్ది ఇంకా గుంజుకుంటుంది.
హ్మ్. ఇక్కడ కర్రీ.
ఈ రకంగా ఇక్కడ aloo kurma
Aloo kurma ready. రెడీయా?
ఎంత బాగా వచ్చింది చూడండి. అట్లా బఠానీలు పిల్లలు ఎంజాయ్ చేస్తారు బఠానీలు వేసినా కానీ. ఇట్లా మనకు ఇట్లా ఈ గ్రేవీలా ఈ రకంగా ఉన్నదంటే కొంచెం చల్లగా వరకు ఇంకా దగ్గరికి వస్తుంది. ఇంత బాగా పలసగా ఉన్నదని మీరు అనుకోకుండ్రి. ఇట్లా కొంచెం చల్లగా అయితే గడ్డోలు అవుతుంది. ఇప్పుడు బంద్ చేసుకుంటున్నా, ఈ రకంగానే సరిపోతుంది. ఇట్లా ఇట్లా ఎంత బాగా వచ్చింది చూడండి.
హ్మ్. సూపర్.
ఇట్లా aloo kurma,
రెండిటి కాంబినేషన్ అదిరిపోతది.
aloo kurma ఎంత బాగా వచ్చిందో టేస్ట్ లెవెల్. ఇక కమ్మతనంలా మనం ఏం చెప్పలేము.
హ్మ్.
ఇక వాళ్ళు చేసుకొని మనకు లైక్ కామెంట్ ఇస్తారు, అంత బాగుంటుంది.
హుహు.
ఇక టేస్ట్ ఓ లెవెల్. నాకైతే గుమ్మగుమ్మలు వాసన వస్తుంది, ఇల్లు అంతా గుమ్మగుమ్మలు వస్తుంది.
అవును. హ్మ్.
ఎంతో పెద్ద పెద్ద బిర్యానీ చేసినా కానీ ఇంత గుమ్మగుమ్మ ఉండదు, అంత కమ్మగా వస్తుంది. ఆలు అంటే బాగా ఇష్టం ఉంటుంది ప్రతి పిల్లలకు, మనకు, అందరికీ. నాకైతే ఇష్టమే, తేజకి ఇష్టమే, ఇది బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక ఇదైతే ఇది కాంబినేషన్ అయితే ఓ లెవెల్.
రెండిటి కాంబినేషన్ అదిరిపోతది. హ్మ్. సూపర్.
ఇదైతే పొలానైతే పలానో పలానో అంటారు. మీదైతే మేము మా రోజులల్లో బిర్యానీ బిర్యానీ అంటుంటే, ఏ దేశం అంటే కానీ వెజిటేబుల్ బిర్యానీ ఇట్లా అంటుంటిమి, ఇట్లా అంటుంటిమి.
పలావ్. హ్మ్.
ఇప్పుడు పలావ్ అంటుండ్రు, ప్రతిది గుడక చేంజ్ చేసిండ్రు. అదే అదే ఇది, ఇదే అది, అంతే.
హ్మ్.
అప్పుడు అన్నీ క్యాప్సికము మనము ఏంటంటే చేనులలో అవన్నీ బీన్స్ అన్నీ వేసి అట్లా చేస్తుంటి.
బీన్స్. హ్మ్.
పప్పులు కూడా వేసి చేస్తుంటి, పెసరపప్పు వేసి అట్లా చేస్తుంటి.
హ్మ్.
ఇక మనం కూర లేకుండా కానీ అట్లా తింటాము, మీరు తింటారని చిన్నగా ఉన్నా కానీ అట్లా చేస్తుంటి. ఇక ఆ రకంగా ఈ రకంగా అన్ని రకాలు తింటాం.
హ్మ్.
నీగో aloo kurma అంటే రెడీ.
రెడీ. హ్మ్.
కమ్మతనానికి అయితే ఏం చెప్పలేను, ఇక అంత కమ్మ ఉంటుంది. ఇక మీరు లైక్ కామెంట్ అయితే ఇర్రి. ఇక మనమైతే ఏ దాంట్లో మనం తగ్గిపోతలేము, ఇక తగ్గము అంతే.
హ్మ్. <chuckles>
టేస్ట్ మాత్రం తగ్గేదే లేదు. ఇక మనము ఏ దాంట్లో అయినా ఇక మీరైతే లైక్ కామెంట్ ఇస్తారని నాకు నమ్మకం.
హ్మ్.
మంచి సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే ఇది ఏంటంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇది ఇవన్నీ మనం చేసిన వంటలు కూడా పాతకాలం ఫుడ్లు ఇప్పటి ఫుడ్లు అన్నీ చెప్తున్నా, అన్నీ తింటున్నా కాబట్టి అన్నీ చెప్తా మీకు. టేస్ట్ చూస్తూనే చేస్తాను నేను.
హ్మ్.
సరే కాలుతుంది మరి,
చైతు ఎట్లుందో చెప్తా టేస్ట్ కొద్దిగా. అట్లా.
నేను తినిపిస్తా మరి. తినిపించచ్చా? నేను తినిపిస్తాను, తిను.
అదే తింటదట. మన చూసింది వీడియోలు.
చూసింది.
ఎట్లుంది?
ఆలు కలుపుకో, ఈ ఆలు కలుపుకో. కాలుతుందా?
కాలుతుంది.
మంచిగా మంచిగా తిను, మంచిగా తిను. చేతి మీద కెట్టు.
మంచిగా కూర్చో, మంచిగా కూర్చో. కమ్మగుందా?
బాగుందా?
కలుపుకోలేదు. తిను తిను, ఆపుతలేదు.
ఆపుతలేదు.
మీదకెట్టు చేతి. తిన్నాన్న తిను. ఆమె పెరుగు తినది, పెరుగు తినది కాబట్టి ఆమెకు పెరుగు పక్కకు పెడుతున్నా. Curry aloo kurma curry Super.
aloo kurma సూపరా?
Button
ఇంట్లో మనకి ఎవరైనా చుట్టాలు వచ్చినా అప్పటిదప్పుడు వెంటనే చేసేయచ్చు.
చేసేయచ్చు. చాలా తినేసింది.
చైతు రివ్యూ ఇచ్చేసింది సూపర్ అని.
తీసేస్తా తీసేస్తా తీసేస్తా.
తీసేస్తా, ఆకులు తీసేస్తా.